ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ధవళేశ్వరం గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్ కృష్ణానాయక్తో కలిసి పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు వెళ్తుందని, రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ పేద ప్రజలకు సంక్షేమ పథకాలని అమలు చేస్తుందని తెలిపారు. 1వ తేదీ సాయంత్రానికి అందరికీ పెన్షన్ ఇంటింటికి వెళ్లి అందజేయడం జరుగుతుందని, నూతనంగా మంజూరైన పెన్షన్లకు సంబంధించి రూరల్ మండలంలో 284, కడియం మండలాల్లో 128, సిటీ వార్డులు 68, మొత్తం కలిపి 480 వితంతు పెన్షన్లు అందించామని తెలిపారు. అలాగనే రూరల్ టీడీపీ అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ డైరెక్టర్ వాసిరెడ్డి రాంబాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు పండూరి అప్పారావు, పుక్కళ్ల రాజు, తలారి మూర్తి, సావాడ శ్రీనివాసరెడ్డి, ఆళ్ల ఆనందరావు, పన్నాల లక్ష్మీ సంతోషి, షేక్ అమీనా బేగం, అంబటి శ్రీను, ఎంపీడీఓ సునీల్ ఆర్మ్స్ట్రాంగ్, తహసీల్దార్ శ్రీనివాస్, పంచాయతీరాజ్ కార్యదర్శి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
6 లక్షల రూపాయలు, 36 లక్షల రూపాయలు, 5 ఏళ్లలో 1,80,00,000 రూపాయలు పెన్షన్ల రూపేణా పేదలకు అందించే కార్యక్రమం అమలవుతోంది. అట్లాగే ఈ రోజున ఏదైతే పెండింగ్లో ఉన్నాయి, భర్తలు పోయి పెన్షన్ రాని మహిళల కోసం 1,09,000 పెన్షన్లు ఇవాళ కొత్తగా శాంక్షన్లు ఇచ్చారు. వాళ్ళకి ఆర్డర్ ఇవ్వటమే కాదు, డబ్బులు కూడా మనం ఇస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇంత భారీ పెన్షన్లు అమలవుతున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. తెలంగాణలో మన తర్వాత 2000 పెన్షన్లు అంతకుముందు లేవు, అక్కడ ఇన్ని పెన్షన్లు కూడా లేవు. ఎక్కడ ఉత్తర భారతదేశంలో కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పెన్షన్లు లేవు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇంత భారీగా పేదవారి కోసం సాయం చేస్తున్న కార్యక్రమం నడుస్తుంది. ఇవాళ మనకు కొత్తగా మన నియోజకవర్గంలో 480 మంది కొత్త వారి పెన్షన్లు శాంక్షన్ అయినాయి. 480 మందికి ఈ రోజు పెన్షన్ ఇస్తా ఉన్నారు. 19,20,000 ఈ నెలకి వాళ్ళ కోసం కేటాయింపు చేశారు. ఇవాళ మొత్తం పెన్షన్ 35,000 ఉన్నాయి మన నియోజకవర్గంలో 35,000 పెన్షన్లు ఈ రోజున ఆల్మోస్ట్ 90% అయిపోయింది. ఎక్కడ ఒక రూపాయి తప్పు జరగకుండా సచివాలయాల ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇతర డిపార్ట్మెంట్లు కలిపి మీకు అందిస్తూ ఉంది. ఎక్కడ లంచాలు అయ్యాక అవసరం లేకుండా సాయం చేస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన అమలు చేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, రావడంతో 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేసిన చరిత్ర చంద్రబాబు గారు. ఆనాడు 2,000 చేసిన ఆయన, ఇవాళ 4,000 చేసిన ఆయన. ఆ విధంగా.